Good evening అండి, welcome to do or die channel. Voice clear అంటే క్లియర్ ఉందని మెసేజ్ చేయండి సార్. వాయిస్ క్లియర్ ఉంటే క్లియర్ ఉందని మెసేజ్ చేయండి. వాయిస్ వినిపిస్తుందా అండి? లైవ్లో ఉన్నారా ఎవరైనా? హాయ్ సార్ అంటారు. వాయిస్ వినిపిస్తుందా అండి? లైవ్లో ఉన్నారా ఎవరైనా? ఓకే ఓకే వినిపిస్తుంది, no problem. Do or die expected papers లైవ్లో ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి. వాయిస్ వినిపిస్తుందా అండి? ప్రాక్టీస్ బిట్స్ కొంచెం రిలీజ్ చేయండి సార్ అంటారు. దానికోసమే అండి లైవ్ చేసేది. ఎవరు? రమేష్ గౌడ్, it's clear అంటారు. మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాం, చాలా కాలం అవుతుంది, చాలా సందర్భాల్లో చెప్తున్నామని. ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ ఫైవ్కి రిలీజ్ చేయాలనేది టార్గెట్ పెట్టుకున్నాం. ఏప్రిల్ ఫైవ్కి వస్తుంది. మీకు అవన్నీ కూడా ఆన్లైన్లోనే పంపించడం జరుగుతుంది, ఓకేనా? సో ప్రధానంగా ఈ ఈ పేపర్స్ తయారీలో ఒక్కరో ఇద్దరో కాదు కాదండి, దాదాపు ఒక పది మంది కలిసి తయారు చేసినటువంటి పేపర్ ఇది. Last time group two toppers అందరు కూడా. సో చాలా చాలా కీలకమైనటువంటి అంశాలను తీసుకున్నాం.
ఒక రిక్రూట్మెంట్ ఏజెన్సీ తయారు చేస్తే కూడా అంత ఆలోచిస్తుందో ఆలోచించదో. సో ఎందుకనంటే మేము కొత్తగా ఒక ప్రయోగం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రయత్నంగా చాలా ఆలోచించి చేసినాం. ఈ పేపర్స్ విషయంలో ఎలాంటి అంశాలు తీసుకున్నాం ఈ పేపర్ తయారీలో అంటే, పర్టికులర్గా ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్కు సంబంధించినటువంటి విషయాల్లో మేము గత నోటిఫికేషన్ పరిశీలించినాం ఫస్ట్. ఎందుకనంటే మేము ఒక పదిహేను ఇరవై పేపర్లు ఇస్తున్నప్పుడు దాంట్లో ఖచ్చితంగా ఒక పేపరు మ్యాథ్స్ రీచ్ కావాలి మీకు మీ సక్సెస్లో. ఎస్, మేము do or die expected paper చేసినాం కాబట్టే అది సక్సెస్ వచ్చింది అనే ఫీల్ మీకు రావాలని చాలా చాలా టైం టేకింగ్ తీసుకొని చేసినటువంటి పేపర్. సో గత నోటిఫికేషన్ ఖచ్చితంగా చూసినాం, అక్కడ ఉన్నటువంటి సిలబస్ అంశాలని అండ్ సిలబస్ అంశాల్లో ఏ విధంగా ఉంది ఆ సిలబస్ అంశాలు కంప్లీట్గా చూసినాం. వాటి కోసం మేము తయారు చేసేటప్పుడు ప్రామాణిక పుస్తకాలు తీసుకున్నాం. అంటే సుభాష్ సి కాశ్యప్ లాంటి పుస్తకాలు, లేకపోతే డిడి బాస్ లాంటి పుస్తకాలు, పడాల రామారెడ్డి లాంటి పుస్తకాలు, లక్ష్మీకాంత్ లాంటి పుస్తకాలు, ఇంకా స్టేట్లో ఫేమ్ పుస్తకాలు అయినటువంటి ఈ మధ్యకాలంలో కృష్ణారెడ్డి సార్ పుస్తకం కానీ, లేకపోతే కృష్ణ ప్రదీప్ సార్ పుస్తకం కానీ, ఇలాంటి పుస్తకాలను తీసుకొని చేసినాం. ఓకేనా? సో అది ఒకటి. సమకాలీన అంశాలని దృష్టిలో పెట్టుకొని చేసినాం. ఏది చేసినా కూడా రిలేటెడ్ టు కరెంట్ ఇష్యూ ఏదవుతుంది దానికి ప్రియారిటీ ఇస్తూ చేసినాం. సో పర్టికులర్గా ఎందుకు మేము ఎలా చేసినాం, ఈ వీటిని ఎలా రూపొందించినాం అనే ఉద్దేశంలో మేము ఆన్లైన్లో మీకు పంపిస్తాం, మీకు ఒక వెబ్సైట్ ఇస్తాం. ఆ వెబ్సైట్ ద్వారా మీకు మీరు ఆ వెబ్సైట్లో వెళ్ళి మీ అడ్రస్ ఇచ్చేస్తే డైరెక్ట్గా మేము కార్గోకో లేదా ఆ సర్వీస్ అనేది ఇచ్చేస్తాం. లేదు అని అంటే మీరు నియరెస్ట్ బుక్ స్టాల్లలో అడగండి, వాళ్ళు మాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతారు, మేము అక్కడికి పంపించే ప్రయత్నం చేస్తాం. ఓకేనా? సో జనరల్గా ఈ ఎక్స్పెక్టెడ్ పేపర్ ఎవరెవరికి ఉపయోగపడుతుంది అని పరిశీలిస్తున్నప్పుడు ప్రధానంగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ వారికి ఉపయోగపడుతుంది సార్. మొత్తం ట్వంటీ పేపర్స్ వస్తాయి. గ్రూప్ వన్ ప్రిలిమినరీ వాళ్ళకి ఉపయోగపడుతుంది. And group two, group three mains వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Group two, group three mains వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. సో ప్రధానంగా మేము దృష్టిలో పెట్టుకొని చేసింది అయితే group one preliminary, group two, group three mains, sub inspectors అండి, వీళ్ళని దృష్టిలో పెట్టుకొని చేసినాం. ఇక గ్రూప్ ఫోర్త్ పోలీస్ కానిస్టేబుల్స్కి ఎలాగో ఉపయోగపడుతుంది. ప్రతి జనరల్ స్టడీస్ ఉన్నటువంటి ఇండియన్ పాలిటీ ఏ ఏ జనరల్ స్టడీస్లో ఉంటుందో వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఇక స్పెసిఫిక్గా దీంట్లో ఎక్కువ కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఎవరు అనంటే మున్సిపల్ కమిషనర్ అండి. Present municipal commissioner Mahmood sir, Nalgonda జిల్లాలో సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్. ఇప్పటి వరకు నాలుగు సార్లు ప్రభుత్వ ఉద్యోగ విజేత. సార్ తోటి కూడా ఇంటర్వ్యూ ఇస్తాం, మన లైవ్కి వస్తాడు, ఖచ్చితంగా మీ అందరితో మాట్లాడతాడు. చాలా బిజీ వర్క్ లో ఉండి కూడా మనకు టైం ఇచ్చిండు. అక్కడనే ఇంటి వద్దకు వెళ్ళి మనం ట్వంటీ డేస్ సార్ దగ్గర కూర్చొని తయారు చేసినటువంటి పేపర్స్. రెండు వేల పదకొండులో గ్రూప్ టూ ఆఫీసర్, రెండు వేల పదహారులో కూడా గ్రూప్ టూ ఆఫీసర్, రెండు సార్లు గ్రూప్ టూ సక్సెసర్, ఒకసారి హాస్టల్ వెల్ఫేర్ సక్సెసర్, ఒకసారి జూనియర్ అసిస్టెంట్ సక్సెసర్. సో ఎందుకనంటే అలాంటి వాళ్ళకే కొద్దిగా ఎగ్జామినేషన్ వైపు ఇంకా ఎక్కువ తెలుస్తుంది అనేది. ఇక దీంట్లో నా పాత్ర కూడా ఉంటుంది. మీకు తెలిసినటువంటి విషయమే, వన్ మార్క్తో నేను లాస్ట్ టైం గ్రూప్ టూ కోల్పోయినా, సిక్స్ ట్వంటీ నాలుగు స్టేట్ ర్యాంకు. సో కాబట్టి ఇద్దరం కలిసి చేసినటువంటి పేపర్లు దాదాపుగా మీకు ఇరవై పేపర్లు వస్తాయి ఒక్కొక్క పుస్తకంలో. ఐదు ప్రీవియస్ ప్రశ్న పత్రాలు కూడా పెడతాం గతంలో ఉన్నటువంటి ఎగ్జామినేషన్. ఇది కంప్లీట్గా బోత్ మీడియంస్లో ఉంటుందండి, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. ఓకేనా? ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. వీలైతే మీరు మాకు సర్వీ మేము మీకు do or die channel నుంచి ఇంతకాలం సర్వీస్ ఇచ్చినాం కాబట్టి మా కోసం మీరు కొంత వేరే గ్రూపుల్లో ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? Do or die publications నుంచి ఒక ఎక్స్పెక్టెడ్ పేపర్ అనేది తీసుకొస్తున్నాం కాబట్టి మా కోసం మీరు షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ పది టార్గెట్ పెట్టుకున్నాం, ఏప్రిల్ ఐదుకే విడుదల చేయాలనేది టార్గెట్. సో అది ఒక భాగం అండి. ఇక ఈ పుస్తకాల కోసం మీరు ఇప్పుడే ఏం చేయకండి, ఇలా కన్సల్ట్ నెంబర్లు ఇస్తున్నాం. Six three zero two eight six three seven five one number ఒకటి, double nine four nine five two five zero seven two number ఒకటి, and nine three four six three five two nine four three number ఒకటి. ఈ నెంబర్లు మీరు ఏప్రిల్ పదో తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. మీరు ఏప్రిల్ ఐదు ఏప్రిల్ పది నుంచి ప్రారంభమవుతాయి. పుస్తకం విడుదల కాగానే మేము do or die channel ద్వారా మీకు చెప్తాం, అప్పుడు మీరు తీసుకోవచ్చు. ఒక్కసారి శాంపుల్గా ఈ రోజు అన్అకాడమీ ప్లాట్ఫామ్ పైన మీకు పేపర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అన్అకాడమీలో ఒక పేపరు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అదే అంతేకాకుండా మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి, ఇక్కడ కూడా చూపిస్తాం. జస్ట్ ఇక్కడ శాంపుల్ పేపరు ఒకటి రెండు ప్రశ్నలు చూపిస్తా, బట్ మీరు మాత్రం అన్అకాడమీలో ఇప్పుడు క్లాస్ ఉంటుందండి ఐదు గంటలకు, అదే పేపర్కు సంబంధించినటువంటి ప్రశ్నపత్రం క్లాస్ ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోలేదో డౌన్లోడ్ చేసుకోండి.
ఒక్కసారి పేపర్ ఇక్కడ కూడా చూపిస్తండి, శాంపుల్గా ఒక నాలుగైదు ప్రశ్నలు చూపిస్తా. కానీ ఫైవ్కి ఇప్పుడు అన్అకాడమీ ప్లాట్ఫామ్ మీద క్లాస్ ఉంది, ఆ క్లాస్లో జాయిన్ కండి, ఫ్రీ క్లాసే అది. అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి, అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి. అక్కడ APPSC TSPSC కేటగిరీ ఎంచుకోండి, మీ మెయిల్ ఐడితో సైన్అప్ కాండి. అంతే అంతేకాకుండా ఆ పేపర్కు సంబంధించి కొంత శాంపుల్ చూపిస్తాం. వన్ సెకండ్ అండి, అది డౌన్లోడ్ అయింది అనుకున్నాం బట్ కాలేదు. సో మీకు అన్అకాడమీ లెర్నింగ్ యాప్కు సంబంధించి ఒక చిన్న ప్రమోషన్ ఉంటుందండి, అక్కడ వాళ్ళు అనేక ఫ్రీ వీడియోస్ ప్రొవైడ్ చేస్తారు. డెఫినెట్లీ దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు కూడా ఇప్పుడు మన ఎక్స్పెక్టెడ్ పేపర్స్కు సంబంధించి కూడా ఇప్పుడు ఉంది క్లాసు ఖచ్చితంగా. ఇంకొకటి, పూర్తి స్థాయి క్లాసెస్ వినాలి అనుకునే వాళ్ళకి సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అన్అకాడమీలో. ఈ రోజు లాస్ట్ అండి, ఈ రోజు సబ్స్క్రిప్షన్ రేపటి నుంచి పెరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తుంది అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి. ఫ్రీ వీడియోస్ కోసం APPSC TSPSC కేటగిరీ ఎంచుకోండి. అక్కడ బాలాజీ టెన్ లైవ్ కొట్టండి. అక్కడ బిఏఎల్ఏజేఐ వన్ జీరో ఎల్ఐవిఈ ఇది రిఫరల్ కోడ్ వాడడం వల్ల మీకు అక్కడ ఉన్నటువంటి ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అవి చూసిన తర్వాత సబ్స్క్రిప్షన్ ఒకవేళ నచ్చితే పూర్తి స్థాయి సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. అది కూడా ఇప్పటికి ఉన్నటువంటి ధరలు ఇవి, మూడు నెలలకి ఎంత ఉంది, సో ట్వంటీ ఫోర్ మంత్స్కి ఇంత ఉంది, కానీ రేపటి నుండి పెరుగుతున్నాయి సార్ ఇది. సో మీరు జాయిన్ అయ్యేటప్పుడు కూడా బాలాజీ టెన్ లైవ్ వాడడం వల్ల మీకు టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? టెన్ టెన్ పర్సెంటేజ్ తక్కువకే వస్తుంది. సో అది ఒక భాగం.
ముందుగా అయితే మనం ఈ పేపర్ చేద్దాం చూడండి. ఇక ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి సార్. అన్అకాడమీ పైన జాయిన్ అయ్యే వాళ్ళకి, ఆన్లైన్ కోచింగ్ తీసుకునే వాళ్ళకు లైవ్లోనే కోచింగ్ ఉంటుంది. ఎడ్యుకేటర్తో కూడా మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఇది ఒక భాగం. ఇప్పుడు మనం ఒకసారి do or die paper చూపిస్తా, కొన్ని ప్రశ్నలు చూపిస్తా. సర్లీ ఫైవ్ ఓ క్లాక్కి క్లాస్ స్టార్ట్ అవుతుంది, వచ్చి అన్అకాడమీ అక్కడ జాయిన్ అయిపోండి. యాక్చువల్గా డౌన్లోడ్ అయింది అనుకున్నా నేను, పేపర్ డౌన్లోడ్ కానట్టుంది. చూడండి సార్, ప్రశ్నల సరళి ఎలా ఉంటుంది అనేది ఒక శాంపుల్గా ఒక పేపర్ చూపిస్తున్నా.
ఇలా ఉంటుంది సార్. మీకు ఇవ్వబోయేటటువంటి పేపర్ ఇలా ఉంటుంది. ఫంట్ స్టైల్ ఇలా ఇలానే మ్యాథ్స్ ఇంగ్లీష్ అండ్ బోత్ మీడియంస్లో ఉంటుంది పేపర్. ఇంగ్లీష్ వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, తెలుగు మీడియం వాళ్ళు ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటుంది సార్. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ప్రశ్న సరళి. మహిళలకు కూడా పురుషులతో ఆస్తిలో సమాన హోదా కల్పించే హిందూ వారసత్వ చట్టం ఏ సంవత్సరంలో సవరణ చేయబడింది? సో ఇలా ఉంటుంది సార్. ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. In which year was the Hindu Succession Act amended to give women equal status in property with men? అన్ని కాంటెంపరీ ఉంటుందండి. రీసెంట్గా సక్సెషన్ యాక్ట్ మీద సుప్రీం జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఆ ప్రశ్న తయారు చేయాల్సి వచ్చింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం జమ్మూ కా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించి డాష్ విధంగా చేసింది. అంటే ప్రత్యేక ప్రతిపత్తి తీసేసి అలా చేసిందా ఇలా చేసిందా అనేది ఉంటుంది. ఇంగ్లీష్లో కూడా ఉంటుంది ప్రశ్న. సో బోత్ మీడియంస్లో ఉంటుంది. అండ్ ప్రతిదీ కూడా కరెంట్ ఇష్యూస్తో వస్తుంది. ఇటీవల రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని తెలంగాణ ముఖ్యమంత్రి కల్వ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసిన వ్యాఖ్యానాలు వీటితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. కొన్ని వర్గాలకు రిజర్వేషన్ల తగ్గింపుతో తగ్గింపు నేపథ్యం, ప్రాథమిక హక్కుల విధుల అమలు నేపథ్యం, ఆదేశిక సూత్రాలు, స్థానిక ప్రభుత్వాల నేపథ్యం, ఉమ్మడి జాబితా అధికారాల అమలు నేపథ్యం. అదేవిధంగా అంతర్రాష్ట్ర జల వివాదాల నివారణ తీర్పులో అంతిమాధికారం ఎవరిది? So every question current current ఇష్యూతో మిళితమై ఉంటుందండి. ఓకేనా? ప్రతి ప్రశ్న కూడా కరెంటు ఇష్యూతో మిళితమై ఉంటుంది. ఇరవై పేపర్లు ఉంటే ఇరవై పేపర్లు కూడా అలానే ఉంటుంది. ఓకేనా? మ్యాథ్స్ మీకు రేపు వచ్చేటటువంటి పేపర్ని గెట్ చేయడమే మా do or die team యొక్క లక్ష్యం. ఓకేనా? మీకు రాబోయేటటువంటి పేపర్ని గెట్ చేయడమే మా లక్ష్యం. ప్రశ్నల సరళి కనిపిస్తుందా సార్? ఇప్పుడు ఈ పేపర్ని మీరు చెయ్యాలి అనుకుంటే, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పేపర్ చేయాలనుకుంటే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి. ఇప్పుడు క్లాస్ ఉంది, క్లాస్కి వచ్చి చూడండి. ఓకేనా? ఇప్పుడు క్లాస్ ఉంది, ఆ క్లాస్కి వచ్చేసేయండి. అక్కడ మేము ఇప్పుడు ఈరోజు శాంపుల్ పేపరు రిలీజ్ చేస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు బయటికి కూడా ఇచ్చేస్తాం. Do or die గ్రూపుల్లో కూడా ఇప్పుడు అయిపోయిన తర్వాత ఈ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ప్రశ్నల సరళి ఒపీనియన్ చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది? లైవ్లో ఉన్న వాళ్ళు ఒపీనియన్ చెప్పండి సార్.
చూడండి సార్, రీసెంట్ ప్రశ్నలు. ఇటీవల వార్తల్లోకి ఎక్కిన హిజాబ్ అనగా అర్థం, హిజాబ్ అనగా అర్థం. సో హిజాబ్ వచ్చింది కాబట్టి హిజాబ్ మీద ప్రశ్న రావడం జరిగింది, హిజాబ్ గురించి చర్చకు వచ్చింది కాబట్టి. చూడండి, ఇటీవల వ్యవసాయ బిల్లులు, వ్యవసాయ జాబితా ఉంది కదండి, వ్యవసాయానికి సంబంధించి భారత రాజ్యాంగంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ బిల్లుల మీద ఈ మధ్య కాలంలో వివాదమైంది కాబట్టి వ్యవసాయం ఏ జాబితాలో ఉంది అనే ప్రశ్న వచ్చింది. సో ఇలా అన్నట్టు ఎవ్రీ ప్రశ్న ఏదో ఒకటి. ఈ మధ్య కాలంలో అఖిల భారత సర్వీసుల వివాదం వచ్చింది కాబట్టి అఖిల భారత సర్వీసుల మీద ప్రశ్న వచ్చింది. సో బోత్ మీడియంస్ లో ఉంటుంది పేపర్. చాలా చాలా టైం టేకింగ్ తీసుకొని చే చేయబడ్డటువంటి పేపర్. ఏప్రిల్ ఏప్రిల్ ఐదో తారీఖు రిలీజింగ్ కు పెట్టుకున్నాం సార్. ఏప్రిల్ ఐదో తారీఖు మ్యాథ్స్ రిలీజింగ్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you so much. ఇప్పుడు అన్అకాడమీలో ఇదే పేపర్ ఎగ్జామినేషన్ ఉంది, వచ్చి జాయిన్ అయిపోండి. ఓకేనా? Thank you, thank you so much. మరొక do or die సెషన్లో మరింత బెటర్గా కలుద్దాం.